అటు నాగార్జున సాగర్ నుంచి ఇటు ఏటూరు నాగారం దాకా ఈ కాన్స్టిట్యున్సీ ఉంటుంది. ఇందులో ముప్పై నాలుగు అసెంబ్లీ నియోజకవర్గాలు. ఈ ముప్పై నాలుగు అసెంబ్లీ నియోజకవర్గాల నుంచి ఈ ఆలేరు బిడ్డకు, ఈ ఆలేరు తమ్మునికి ఎమ్మెల్సీ అవకాశం ఇచ్చిండు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. మొన్న నకిరేకల్ పోతే అక్కడ పదహారు వేల ఎనిమిది వందల ఓట్లున్నాయి. అక్కడ వేముల వీరేశం అని ఒకటి చెప్పిండు, అన్న ఈ ఎనిమిది వందలు ఏడ దొరుకుతాయో తెలియదు కానీ పదహారు వేల ఓట్లలో ఒక్కటి పోయినా నన్ను పట్టుకో అని చెప్పిండు. ఇప్పటిదాకా తుంగతుర్తిలో అదేంది, ఇప్పుడు ఆలేరు నియోజకవర్గంలో పదివేల ఐదు వందల ఓట్లున్నాయన్న. పదివేల ఐదు వందల ఓట్లలో ఈ గడ్డ మీద పుట్టినటువంటి బిడ్డగా, మీ తమ్మునిగా ఇక్కడి నుంచి పదివేల ఓట్లలో ఒక్క ఓటు కూడా మిస్ కాకుండా మొదటి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపిస్తే ఈ గడ్డకు నా వంతుగా సేవ చేసుకునేటువంటి అవకాశం ఇచ్చిన వాళ్ళు అవుతారని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. మరి చాలా మంది అనుకుంటారు teenmar mallanna చేయి గుర్తు కొట్టేయాలని. teenmar mallanna ఇలా చేతి గుర్తు ఉండదు ఈ ఎన్నికలలో. ఈ ఎన్నికలలో గుర్తులు ఉండే ఈ ఎన్నికలలో కేవలం పేరు మాత్రమే ఉంటది. ఏం పేరు ఉంటది? teenmar mallanna అనే ఉంటది. ఇక అలియాసు గిలియాసు ఏం లేదు, teenmar mallanna అని ఉంటది ఎన్నికలలో ఆ బ్యాలెట్ పేపర్ మీద. ఆ బ్యాలెట్ పేపర్ లో మన సీరియల్ నెంబర్ రెండు. ఎంత గట్టిగా చెప్పు, నాకు అర్థమైనట్టు. మన సీరియల్ నెంబర్ రెండు, సీరియల్ నెంబర్ రెండుకు ఎదురుగా ఒకటి నెంబర్ వేయాలి. అంతేగా మల్లేశన్న? ఇక ఒకటే నెంబర్ కంటే తీన్మార్ mallanna కు ఎదురుగా ఉన్నటువంటి ఖాళీ డబ్బాల ఒకటి అని రాసేసి ఆ డబ్బాలో వేసేసి సపరేట్కి వెళ్ళిరా. ఇది ఎన్ని ఓట్లు ఉన్నాయంటే ఊరికి మా అంటే ఎన్ని ఉన్నాయి నరసరావులే వీళ్ళ ఐలయ్య గారికి. ఇక వేదిక మీద ఉన్నటువంటి మా అందరికంటే ఈ సభకు ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి మీ అందరికి కూడా, అలాగే మీడియా మిత్రులకు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఆలేరు నియోజకవర్గం ఎక్కడ పోయినా మీరు ఎక్కడన్నా అంటే మా ఆలేరు కాన్స్టిట్యున్సీ అని చెప్పుకుంటాను నేను.
ప్రెసిడెంట్ కాలేదు స్టార్టింగ్లో మస్తు.
ఈ రాష్ట్రంలో అలంపూర్ నుంచి, గద్వాల నుంచి, ఆదిలాబాద్ నుంచి, ఆసిఫాబాద్ నుంచి, మంచిర్యాల, చెన్నూరు ఎక్కడికి పోయినా mallanna ఆలేరు కదా, mallanna ఆలేరు కదా అంటారు. ఆలేరు నియోజకవర్గంలో పుట్టడం, అక్షర క్రమంలో కూడా మనం ముందుగా ఉండడం, అన్నిట్లలో చైతన్యవంతంలో కూడా మనం ముందుగా ఉండడం ఆలేరు నిజంగా ఇది ఒక గొప్ప గడ్డ. ఈ ఆలేరు నియోజకవర్గం ఈ ప్రపంచానికి చాలా సార్లు గొప్ప గొప్ప నాయకులను అందించే ప్రయత్నం చేసింది. ఈ ఆలేరు నుంచి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ప్రతిపక్ష నాయకులుగా పనిచేసినటువంటి వ్యక్తులు ఇక్కడ ఎమ్మెల్యేలుగా గెలిచినారు. వారే ఆరుట్ల కమలాదేవి గారు. అప్పట్లో సుందరయ్య గారు శస్త్రచికిత్స కోసం పోతే తాత్కాలికంగా ఆరుట్ల కమలాదేవి గారిని రాష్ట్ర ప్రతిపక్ష నాయకురాలుగా ఆ రోజు చట్టసభలో ఆమె నియమించడం జరిగింది. ఆ తల్లి ఏలినటువంటి నేల, ఆమె ఎమ్మెల్యేగా ఉన్నటువంటి ఆ స్థానం నుండే ఇప్పుడు మన ఐలన్న ఎమ్మెల్యేగా ప్రాతినిధ్యం వహిస్తూ ఈ రాష్ట్రానికి విప్పుగా, ప్రభుత్వ విప్పుగా పనిచేస్తున్నటువంటి అన్న. సో సోదరులారా, ఆలేరు చరిత్ర అంతా ఇంత కాదు చరిత్ర. నేను చాలాసార్లు ఆలేరు చరిత్రను తట్టి చూసే ప్రయత్నం చేసిన చేసిన ప్రతిసారి ఎక్కడో ఒక చోట నుంచి ఒక ఫిరంగి గుండు లాంటి ఒక శరీరాలు బయటకు వచ్చేటివి. మొన్నటి ఎన్నికల్లో, మొన్న అసెంబ్లీ ఎన్నికల్లో ఒక ఫిరంగిలాగా బయటకు వచ్చినటువంటి బిడ్డనే బీర్ల ఐలన్న. ఆ ఐలన్న ఎప్పుడూ చల్లగా ఉండాలని, ఐలన్న సంక్షేమాన్ని, క్షేమాన్ని మా ఐలన్న ఇంట్లో ఎంత కోరుకున్నో తెలియదు కానీ నేనైతే ఇరవై నాలుగు గంటలు కోరుకుంటుంది. మా ఐలన్న నిలబడాలి, కలబడాలి, పది మందికి అక్కర రావాలని ప్రతిక్షణం తప్పించేటువంటి teenmar mallanna. ఒకే నియోజకవర్గం. నేను ఎప్పుడు పోయినా కూడా కరోనాలో ఆయన చేసిన సహాయం కళ్ళారా చూసినటువంటి వాడిని. నేను నా ఊరికి పోయి ఎందుకో ఒకసారి కాడ ఒక ఫిల్టర్ పెట్టకపోయినా మామూలు లేదు ఇబ్బంది పడుతున్నంటే తెల్లారి నేను ఇంటికి పోయే వరకల్లా ఫిల్టర్ ఉందాడ. అంటే ఆ రకంగా వాస్తవానికి ఐలన్న చెప్తాను, teenmar mallanna ప్రభుత్వానికి ఆస్తులు రాసిచ్చిందని, కానీ నేను రాసిచ్చిన దానికంటే ఎక్కువగా అసలు వెన్నుముక లేకుండా చేతికి ఎముకుందా లేదా అనుకుంటా ప్రజల కోసం త్యాగం చేసి ప్రజల కోసం ఖర్చు పెట్టి ఇలా ప్రజా సంక్షేమమే నా క్షేమం అని బతుకుతున్నటువంటి ఆలేరు ఐలన్న కంటే ఇంకా పెద్దగా ఏముంటుంది చెప్పుకోవడానికి అని చెప్పి తెలియజేస్తూ ఆఖరికి ఎందుకు చెప్పాల్సి వచ్చిందని గిందుకు రైట్. సోదరులారా, పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఈ
మనందరి అదృష్టంగా భావిస్తున్నటువంటి మన తుర్కపల్లి మాదాపురం వాసులు అన్న teenmar mallanna గారికి, బ్లాక్ అధ్యక్షులకు, మండల అధ్యక్షులకు, వేదిక మీద పెద్దలకు, వేదిక మీద ఉన్నటువంటి Congress కుటుంబ సభ్యులందరికీ శిరస్సు వంచి నమస్సుమాంజలి తెలియజేస్తున్నా.
గత ఆరు నెలలుగా అల్లు తిరగకుండా అసెంబ్లీ ఎలక్షన్లలో కూడా సుమారు రెండు మూడు నెలలు గడప గడప తిరిగి మా బిడ్డ గెలిస్తే ఆలేరు అభివృద్ధి అవుతుంది, ఈ వెనుకబడ్డ ఆలేరుకు మా బిడ్డను గెలిపించుకున్నామని మీరందరూ కాలికి బట్ట కట్టకుండా ఇల్లు తిరిగి మీ అందరి ఆశీర్వాదంతో యాభై వేల మెజార్టీ గెలిపించిన మీ అందరు కూడా మరొకసారి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, యాభై వేల మెజార్టీ ఇప్పించి మళ్ళీ మన భువనగిరి పార్లమెంట్ అభ్యర్థి చామల కిరణ్ కుమార్ రెడ్డి గారికి అదే స్ఫూర్తితోటి ఎన్ని ఎండలు కొట్టినా ఎంత ఇబ్బంది అయినా చామల కిరణ్ గారిని గెలిపించుకుంటే మన ప్రాంతం అభివృద్ధి అవుతుంది, ఢిల్లీలో మనకు రావాల్సినటువంటి నిధులు కొడతాయి. ఇవాళ చామల కిరణ్ కుమార్ వేసే ప్రతి ఓటు రాహుల్ గాంధీ గారిని ప్రధాని చేయడం కోసం అని చెప్పి బాధ్యతగా భావించి పనిచేసిన మీ అందరు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు చేస్తూ, అదే స్ఫూర్తితోటి రేపు ఇరవై ఏడు తారీఖున మన బిడ్డగా, మన ప్రాంత వాసిగా నిజంగా ఉమ్మడి వరంగల్, ఉమ్మడి కరీంనగర్, ఉమ్మడి నల్గొండ ఇంచుమించు ముప్పై నాలుగు అసెంబ్లీలో మన ఆలేరు అసెంబ్లీకి ఎమ్మెల్సీగా ఇలా మన teenmar రా teenmar mallanna రావడం మన అదృష్టంగా ఈ పది రోజులు ఖచ్చితంగా పన్నెండు రోజులు మనందరం డోర్ టు డోర్ సుమారు గ్రామంలో ఇరవై నుంచి ఇరవై ఐదు ఎమ్మెల్సీ ఓట్లు ఉంటాయి. అందరూ కూడా పట్టభద్రులు, చదువుకున్న వాళ్ళు. అట్లని మనం ఊరుకోకుండా మన ప్రాంతవాసి మనం భారీ మెజార్టీ ఇచ్చినట్టయితే మన ప్రాంతానికి ఎక్కువ నిధులు తెస్తాడు. మీ బిడ్డ బీర్లాయలకు ఒక తోడుగా చామల కిరణ్ అన్నుడుగా, చామల కిరణ్ అన్నకు ఇక్కడ నాకు ఎమ్మెల్సీగా తోడుండి ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయడానికి ఇవాళ తొమ్మిదిన్నర సంవత్సరాలు గడిల పాలనకు ఎదురొడ్డినటువంటి ప్రజా వ్యతిరేక విధానాలను ఎండగట్టి తెలంగాణ వస్తే మనందరం అభివృద్ధి అయితే అనుకున్నాం, తెలంగాణ వస్తే మన ప్రాంతం నీళ్లు నిధులు నియమాలు అనుకున్నాం. దానికి విరుద్ధంగా పరిపాలన చేసినటువంటి కేసీఆర్ ను ఎక్కడ అదరక బెదరక నిలదీసినటువంటి మొనగాడంటే teenmar mallanna. కాబట్టి ఈ రోజు మన అధికారం ఉన్నాం, మన పాలన కూడా మన ప్రభుత్వం నుంచి ముఖ్యమంత్రి ద్వారా కొట్లాడి మన ప్రాంతానికి ఎక్కువ నిధులు ఇవ్వడానికి మనందరికీ తోడుగా చేరు చోదరుడు వాదోడుగా ఉంటారు. కాబట్టి teenmar mallanna ను భారీ మెజార్టీ గెలిపించాల్సిన అవసరం ఉంది. మొన్న జరిగినటువంటి పార్లమెంట్ ఎలక్షన్ లో ముఖ్యంగా ఆలేరులో బీజేపీ కానీ టీఆర్ఎస్ కానీ మన పార్టీకి ఎక్కడ పోటీ కూడా లేదు. చాలా మంది ఏదనుకుంటారు కానీ రేపు డబ్బు ఇప్పినాక తెలుస్తుంది ఏ పార్టీ కూడా Congress పార్టీకి పోటీ లేదు, వాళ్ళు మీద మీద ఉన్నారు. మొన్ననే మీరందరూ యాభై వేలు మెజార్టీ ఇచ్చారు, ఇవాళ వాళ్ళ దుకాణం బంద్ అయింది, ఎక్కడ కూడా వాళ్ళకు మెజార్టీ కాదు కదా. ఆలేరులో బీజేపీకి టిఆర్ఎస్ కు ఎక్కడ డిపాజిట్ రావు. ఆ ఎలక్షన్ల గురించి మనం పట్టించుకోవాల్సిన అవసరం లేదు. వాళ్ళ దుకాణం బంద్ అయింది. వాళ్ళు ఏదో అక్కడక్కడ వాళ్ళు ఏం చేసుకున్నా వాళ్ళ రెండు పార్టీలకు డిపాజిట్ రాదు కాబట్టి వాళ్ళు ఏమన్నా చేసుకొని ఇప్పుడు మనం జరగాల్సినటువంటి ఈ ఎమ్మెల్సీ ఎలక్షన్ లో ప్రతి గ్రామంలో మనం ఓటర్ లిస్ట్ తీసుకొని మన teenmar mallanna గారికి భారీ మెజార్టీ ఇవ్వాలి. నేనేంటంటే నాకంటే దానకర్ణుడు. నేను ఉన్న దాంట్లో పది రూపాయలు దానం చేస్తే వాళ్ళ అమ్మ నాయన చేసి సంపాదించింది, ఆయన సంపాదించింది కూడా నిజంగా.
Congress సూర్యుడు మన రేవంతన్న నిగ్గదీసి అడిగే మొనగాడు. వీడు భూమిన బలైతాడు, వీరసాగల ధైర్యం వీడు, దొంగ దొరల భరతం పడతాడు. మన రేవంతన్న పేద ఇంటికి పండుగ తెస్తాడు. సోనియమ్మ దీవెనతోని రాహులన్న సైనికుడయ్యి అన్నతోడై యుద్ధం చెయ్య సిద్ధమై.